మీరు అక్కడ చూడండి స్వామి. అంతే, అరే ఊరికి అంతే. రైట్, ఓకే. మర్చిపోయినా రామకృష్ణ కాలనీ ఎందుకు మర్చిపోయినావు?
ఎన్ని కావాలంటే అన్ని పెడతా. కొంతమంది ఆన్లైన్ ఎన్ని సంతకాలు కావాలంటే అన్ని పెడతాం లేదా అంటున్నారు. అంత మెజారిటీ.
లే, అతని దగ్గరకు వస్తే అతను నూకుతాడు మనుషులు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్ ఉన్న నాయకుడు కూడా. అతను మనసు అనేది కూడా ఎప్పుడు కానీ పేద ప్రజలనే మీద, అంతే. అందుకోసమే పేద ప్రజలు మధ్యతరగతి కుటుంబాలు కూడా బాగుండాలని చెప్పేసి కోరుకునేవాడు ఆయన. కానీ ఆయన తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు కూడా అందరూ కూడా తెలిసిన విషయం. ముఖ్యమంత్రిగా ప్రజలు అనేది కూడా అవకాశం ఇస్తే ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేదలు మధ్యతరగతి వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి ఆకాంక్షించేదే కాకుండా మరీ ముఖ్యంగా కూడా పేదలు అనేవారు ఆర్థికంగా చితికిపోతున్నారంటే తర్వాత భవిష్యత్తు అనేది కూడా వారికి అనేది కూడా మార్గం కూడా కావాలంటే అత్యంత కూడా ఖర్చుతో కూడుకున్నది ప్రతి కుటుంబానికి కూడా ఒకటి వైద్యము, రెండు వచ్చేసి విద్య. ఈ రెండు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకమునుపు ప్రైవేట్ చేతుల్లో అనేది కూడా ఎక్కువగా ఉండేది. కాబట్టి దానివల్ల కూడా కేవలం ధనవంతులకు కార్పొరేట్ సంస్థలకు మాత్రమే ఉపయోగం ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి విద్యా వైద్యాన్ని కూడా ప్రభుత్వ భుజస్కంధాలపైన కూడా వేసుకొని ఆ రెండు కూడా అనేకమైన మార్పులు సంస్కరణలు తీసుకొని ముందుకు పోతూ, మరీ ముఖ్యంగా కూడా విడిపోయినప్పుడు పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని, దానికి అటాచ్డ్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పేసి భావిస్తే అదనంగా పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చేసి కరోనా పోయిన తర్వాత మూడు సంవత్సరాల్లోని ఏడు మెడికల్ కాలేజ్ పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో కూడా తీసుకొని వచ్చేసి తీసుకొని వచ్చి మిగతా పది మెడికల్ కాలేజీలను కూడా ముప్పై పర్సెంట్ నుంచి డెబ్బై శాతం కూడా పూర్తి చేసిన వైనాన్ని ఈ రోజు తెలుగుదేశం పార్టీ వారి యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆస్తినంతా కూడా, అంటే ఇది ప్రజల ఆస్తినంతా కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసేదానికి వస్తే దానికి పెద్ద ఎత్తున కూడా కోటి సంతకాలు అంటే ప్రజల యొక్క స్పందన, ప్రజల అభిప్రాయాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడానికే ఈ కోటి సంతకాల సేకరణ అనేది కూడా దాదాపుగా కూడా ఒక నెల దగ్గర నెల దగ్గర నుంచి మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున చేస్తున్నాం. పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్పందిస్తున్నారు. తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వాస్తవము కాబట్టి ఇవన్నీ కూడా ఉండాలని చెప్పి వస్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు చెప్పేది ఏమంటే, ఆ రోజు అనంతపురంలో మెడికల్ కాలేజ్ వచ్చింది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఇక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మేము అందరూ కూడా చూసారు. ఈరోజు మనం ఒకప్పుడు బెంగళూరు, హైదరాబాద్ పట్టణాలకు పోయే వాళ్ళం. ఈరోజు కూడా సామాన్యుడు కూడా ఈరోజు ఉచితంగా ఏమాత్రం ఖర్చు లేకుండా ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గుండె ఆపరేషన్ల దగ్గర నుంచి కూడా ఈరోజు కూడా అనేకమైన సర్జరీలు, ఎటువంటి క్లిష్ట సర్జరీ అయినా కూడా చేయడానికి ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎట్లా ఉపయోగపడుతుందో ఒకటి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అందుకోసమే ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పి ప్రైవేట్ పరం చేస్తే మెడికల్ కాలేజీలే కాదు, ఈ హాస్పిటల్ అన్నీ కూడా కార్పొరేట్ శక్తుల్లోకి వెళ్ళిపోతాయి. ప్రభుత్వంలో ఇప్పుడు మెడికల్ కాలేజ్ అటాచ్ కూడా హాస్పిటల్. దానికోసమే ఇంత పెద్ద ఎత్తున చూస్తున్నాను. ప్రజల్లో కూడా ఎక్కువ స్పందన వస్తుంది. ఇక్కడే చూసాం విద్యార్థులు స్వచ్ఛందంగా వారంతు వారే మేము చేస్తాం, మేము చెప్పకమునుపే కూడా మాకు తెలుసు మేము చేస్తామని చెప్పి కూడా అంటున్నారు. అంతేకాదు వాళ్ళ కామెంట్ సంతకం పెట్టడమే కాదు, ఇవే కాదు, వాళ్ళ కామెంట్స్ కూడా ఇదిగో ఈయన రాస్తున్నారు. వైద్య కళాశాల ప్రకటన అనేది కూడా చేయడం అనేది కూడా ఒక కుట్ర, దుర్మార్గం. అందుకోసం నేను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. జగన్ ఆలోచన గొప్పది అని చెప్పేసి కూడా ఈరోజు కూడా పెట్టి మళ్ళీ వాళ్ళ యొక్క కామెంట్ అనేది కూడా ఈరోజు కూడా తీసుకొచ్చేసి కూడా ఇలా ప్రతి ఒక్కరు వాళ్ళంతకు వాళ్ళే వాలంటీర్గా చదువుకున్న వారందరూ కూడా చేస్తున్నారంటే ఆలోచన చేయాలని చెప్పి నేను అడుగుతున్నాను. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ప్రజాస్పందన అనేది కూడా చూసి ప్రజలకు ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆలోచనే గొప్పది, అందుకోసం వాళ్ళ ఆచరణ పెట్టాలని చెప్పి చెప్తున్నాను. కేవలం మీ అరాచక శక్తులు మాత్రం విజృంభించి పోలీసు యొక్క కాకి యొక్క తులుము అనేది కూడా ప్రజలపైన చూపించిన లేకుంటే ఈరోజు దౌర్జన్య శక్తులు మీరు అనేది కూడా మీ మీ పార్టీ ముసుగులో ఈరోజు వారందరూ కూడా గొంతు నొంచాలంటే ఎవరు ఎక్కడ కానీ పోయే ప్రసక్తే లేదు. తప్పకుండా ప్రజలే ఇలా స్వచ్ఛందంగా వస్తున్నారు కాబట్టి ఆలోచన చేయమని చెప్పి ఇక్కడే రూరల్ దాంట్లో కూడా ముఖ్యంగా మహేష్ గారు కానీ, అలాగే రమేష్ గౌడ్ గారు కానీ, ఓబిరెడ్డి గాని, మరీ ముఖ్యంగా కూడా ఇంటలెక్చువల్స్. ఇప్పుడు శంకరయ్య గారు అడిగి కూర్చున్నారు. శంకరయ్య గారు కూడా మొన్నటి వరకు కూడా ప్రిన్సిపాల్గా ఉన్నాడు. డిగ్రీ కాలేజ్ కూడా అందరు కూడా ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ గీడే కేఎస్ఆర్ ఉమెన్స్ గారు రిటైర్డ్ అయ్యి కూడా ఎనిమిది నెలలు సంవత్సరం కాలేదు. అటువంటి వాళ్ళు స్వచ్ఛందంగా కూడా ఈరోజు ఇంటలెక్చువల్ సెక్షన్లు అందరూ, మరీ ముఖ్యంగా ట్రేడ్ యూనియన్ అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఈరోజు కూడా జిల్లాలో చేస్తున్నారు. పెద్ద ఎత్తున స్పందన వచ్చేసింది. తప్పకుండా కూడా మేము ఇది అయ్యేంత వరకు కూడా మేము పోరాటం మాత్రం కొనసాగిస్తాం.
కాలేజీలు దాదాపు పదిహేడు కాలేజీలు కరోనా అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి వెనుకబడినటువంటి రాష్ట్రము, బీద రాష్ట్రము, మాకు పేదలు ఎక్కువ మంది ఉన్నారని చెప్పి ఎంతో కృషి చేసి పదిహేడు కాలేజీలు తెచ్చి ఐదు కంప్లీట్ చేసి రెండు కూడా అన్ని ఫినిషింగ్ స్టేజ్లో ఎలక్షన్స్ రావడంతో ఓపెనింగ్ జరగలేదు. కానీ ఈరోజు పది కాలేజీలు ప్ర ప్రైవేటీకరణ చేస్తాను, పీపీపీ కింద ఇస్తాను అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో తన వాళ్లకు ఇచ్చుకునేకి, తన పార్టీ వాళ్ళకి ఇచ్చుకునేకి, తన కులం వారికి ఇచ్చుకునేకి, వాళ్ళు ధనవంతులు కావడానికి దుర్మార్గమైన కుట్ర పన్నాడు. కానీ పేద బడుగు బలహీన వర్గాలకు హాస్పిటల్ కావాలా, వాళ్ళకు వైద్యము విద్య అందాలనేటువంటి దృఢ సంకల్పం కలిగిన ముఖ్యమంత్రికి అన్యాయం. ఆయన ఏమి ఏం చేశాడు? ఈ రాష్ట్రానికి సుభిక్షంగా ఉండాలని, ఎంతో మంచి చేయాలని ఎన్ని చేసినా దుర్మార్గమైన పేపర్లతో, మీడియాతో ఆయన ఓడించినారు. ఎలక్షన్లు కూడా సక్రమంగా జరగకుండా ఎలక్షన్ కమిషన్ కూడా సహకరించింది. కాబట్టి ఈ దుర్మార్గాన్ని ఎదుర్కొంటున్నాము. ఇది ముందుకు నడిపిస్తాము.